నాదేమి లేదు, నాది ఒక మా నాయనకు ఒక పుట్టిన కొడుకు మాత్రమే, కానీ పార్టీ యొక్క అభిమానంతో అన్న ఇది చేయకుండా కుదరదు, ఎట్టి పరిస్థితుల్లో ఆయన గుర్తింపు ఇవ్వాల్సిందే, ఈయన గురించి ఒక కార్యక్రమం చేయాల్సిందే అని పట్టుబట్టి అన్న ఈ కార్యక్రమాన్ని నిర్వహించిండు. ఈ అన్న ఒక నిమిషం మాట్లాడతాడు. అన్న దాసరి సీనన్న కూడా, దాసరి సీనన్న మొదటి నుంచి నా వెన్నంటుండి నాయన గుర్తింపు మీకు తెలియదు, నాయనకు గొప్పతనం మీకు తెలియదు, నాయనకు గొప్పతనం మాకు తెలుసు. మీ నాయనను మీరు అందరు మర్చిపోతున్నారు, మీరు మీ అందరు గుర్తు చేసుకోవడానికి మీరందరూ కార్యక్రమం చేయాల్సిందే అని దాసరి సీనన్న పట్టుబడి ఈ కార్యక్రమాన్ని మా మాతో చేయించిండు. అన్న దాసరి సీనన్న మాట్లాడతాడు.
జై తెలంగాణ. అందరికీ వందనాలు. మల్లన్న నాకు పరిచయం ముందు రామగిరి ప్రకాష్ కాదు నాకు పరిచయం, నాకు మల్లన్ననే పరిచయం. నా వయసు అప్పుడు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఉండుంటుంది. నాకు మల్లన్న మొట్టమొదటిసారి వారస్గూడల షోల హోటల్ అని ఉండే, ఆ షోల హోటల్ కూర్చున్నప్పుడు ఐలా జయప్రకాష్ అని వాళ్ళ బంధువు, ఆ అన్న నాకు పరిచయం. ఆ అన్న ద్వారా నాకు మల్లన్న పరిచయం అయిండు. అయితే మల్లన్న ఏంటంటే మొదటిసారి నాకు కమ్యూనిజం కోసం చెప్పడానికి కూర్చోబెట్టి హోటల్లో టిఫిన్ చేసినాము. చేసిన తర్వాత షోలా హోటల్లో ఆయన అరే నీకు కమ్యూనిజం అంటే తెలుసా సీను అని అన్నాడు. అరే అనకపోయేటోడు, చాలా వినమ్రంగా మాట్లాడేటోడు మల్లన్న. ఆయనను చూస్తేనే ఏదో గొప్ప వ్యక్తి అనే భావన కలిగేది. ఆయన చూడడానికి అట్లా ఉండేది, ఆయన మాట తీరు కూడా అట్లనే ఉండేది. ఆయన మృదు స్వభావి, కొద్దిగానే మాట్లాడేటోడు, అవసరం ఉండేటే మాట్లాడేటోడు. ఆయన నాకు మార్క్స్, ఎంగెల్స్ అనేది, లెనిన్ అనేది, ఈ వ్యక్తుల పేర్లు కూడా నాకు మొదట వీళ్ళిద్దరే, జయప్రకాష్ ఆ మల్లన్న చెప్పిండ్రు. ఆ వాళ్ళను అంటే ఈ కమ్యూనిస్ట్ పార్టీని నాకు ఇంట్రడ్యూస్ చేసినట్లు లెక్క మల్లన్న. ఈ ఎర్రజెండా నాకు పరిచయం చేసిండు. ఇక అప్పటి నుంచి ఆయన అంటే మాకు ప్రత్యేక అభిమానం ఉండే. ఒకరోజు నేను జయ కవాడిగూడలో జయప్రకాష్ అన్న ఇంటి దగ్గర ఉన్నా, మల్లన్న వచ్చిండు. మల్లన్న వస్తే మల్లన్న మేము అందరం అన్న నమస్తే అన్న మాట్లాడుతున్నా. అప్పుడు ప్రకాష్ స్కూల్ చదువుతున్నాడు, స్కూల్ డ్రెస్ వచ్చిండు. స్కూల్ ప్రకాష్ తర్వాత నువ్వు కరెక్ట్, వీళ్ళిద్దరు వస్తే సీను ఇగో వీళ్ళు నా కొడుకులు అని నాకు ప్రకాష్ అని మల్లన్ననే పరిచయం చేసి ఈయనని ఆయనని. అట్లా నాకు ఇక్కడ మాట్లాడిన ఇప్పటిదాకా వక్తలందరికీ మొదట ప్రకాశ పరిచయము, తర్వాత మల్లన్న ఇంట్రడక్షన్. నాకు అదృష్టం ఏంటంటే నాకే మల్లన్న ఫస్ట్ పరిచయము, మల్లన్ననే ప్రకాష్ని ఇంట్రడక్షన్ చేసిండు, ఇంట్రడ్యూస్ చేసిండు నాకు. సో నేను ఏంటంటే నా జీవితంలో గొప్ప గొప్ప వ్యక్తులు అంటే డబ్బున్నోళ్ళు కాదు, పాండిత్యాలు నేర్చుకున్న వాళ్ళు కాదు, గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు, గొప్ప ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తులు నాకు పరిచయం, వాళ్ళకు నా సాన్నిహిత్యంగా నేను ఉండేది. అంతెందుకు, నిన్న మొన్న నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసినప్పుడు ఢిల్లీలో కేసీఆర్ గారు రెండు వేల ఆరు సంవత్సరంలో కేంద్ర మంత్రి ప్రభు మంత్రికి రాజీనామా చేస్తే ఆయన అక్కడ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిండు. ఆ రోజు నేను దాంట్లో పాల్గొన్నా. ఆ మధ్యరాత్రి మా టిఆర్ఎస్ పార్టీలో వి ప్రకాష్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు. ఆయన ఏం చేసిండు, నా చేయబట్టుకొని పోయి మన ప్రొఫెసర్ జేక మన జయశంకర్ సార్ పరిచయం చేసిండు. జయశంకర్ సార్ ఏమన్నాడంటే, సీను నాకు తెలియకపోవడు ఏంది అన్నాడు. ఈ ప్రకాష్ అన్న పరిచయం, అరే సీను నిన్ను సార్ గుర్తుపడుతుండ ఆల్రెడీ అని, నాకు ఎందుకు తెలియదు ప్రకాష్ సీను అని. అంటే ఈ రాత్రి అంతా సార్కి అక్కడ ఒక మంచం వేసిర్రు, మంచం మీద సార్ ఉండే, సార్ పడుకొని ఉంటే నువ్వు రాత్రి అంతా సార్ దగ్గరనే ఉండు సీను అని ప్రకాష్ అన్న నన్ను అక్కడ వదిలిపెట్టిపోతే జయ జయశంకర్ సార్ నాకు రాత్రి అంతా ముచ్చట చెప్పిండు. ఆయన చెప్పిన ముచ్చట్లలో ఒక ఒక్క ముచ్చట మీకు చెప్తా. అదేం చెప్పిండంటే, సీను తెలంగాణ ఉద్యమం ఇది మళ్ళీ మళ్ళీ మలి దశది రెండోసారి వచ్చింది, మళ్ళీ వస్తుందో రాదో తెలియదు, అప్పుడు మనం ఉంటామో లేదో తెలియదు. ఎవరైతే నాయకత్వం వహిస్తుండో మీ అన్న, నేను కేసీఆర్ని అన్న అన్న అంటుంటా, మీ అన్న దొర దొర సామాజిక వర్గం నుంచి వచ్చిండు. వీళ్ళు పానాదిల వాడి పోతారో ఎక్కడ పానాలు పానాదిల వాడి దొంగ గొర్రెలాగా పక్కకు పోతారో తెలియదు. వీళ్ళని కావాలి కాయాలి, నువ్వు నువ్వు కావాలి కాసి బాటలనే నడిపియాలి, పక్కకు పక్కకు పోతే అదిలియాలని చెప్పిండు. అది నేను పట్టుకొని నేను ఆయన వెంబడే ఉన్న కేసీఆర్ వెంబడి. అట్లా నాకు అందరి పెద్ద వాళ్ళ దయలు వాళ్ళ ఇవి ఉన్నాయి.